Hi friends, welcome to Gareeb Recipes. ఈరోజు మన gareeb రెసిపీస్లో రెసిపీ వచ్చేసి చికెన్ ఫ్రై. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే మామూలుగా ఉండదు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి తిని చూడండి, అప్పుడు మీకే తెలుస్తుంది. మా ఇంట్లో మా పిల్లలకైతే చాలా ఇష్టమండి ఇలా ఫ్రై చేసిన చికెన్ అంటే. మంచి రుచితో తిన్న కొద్దీ ఇంకా తినాలనిపించేలా చాలా బాగుంటుంది. ఎవరైనా సరే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి టేస్టీ చికెన్ని ఫ్రై చేసే ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో లేట్ చేయకుండా చూసేద్దాం. నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. ఈ చికెన్ని మరీ పెద్దవి కాకుండా ఇలా మీడియం సైజులో పీసెస్లా కట్ చేసుకొని నీట్గా ఒక నాలుగైదు సార్లు కడిగి ఇందులో వాటర్ ఏమీ లేకుండా ఇలా బౌల్లోకి తీసి రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసి వేడి చేసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులోకి పన్నెండు నుంచి పదిహేను వరకు జీడిపప్పుల్ని ఇలా పలుకులుగా చేసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ జీడిపప్పుని ఒక బౌల్లోకి తీసుకొని వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి ఇందులోని పచ్చి వాసన పోయేంత వరకు, అంటే జస్ట్ ఒక రెండు నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి రెండు టీ స్పూన్ల వరకు కారం వేసుకోండి. లేదా మీరు కారం తక్కువగా తినేవాళ్ళైతే ఒక స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ని కూడా వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా ఒకసారి చక్కగా కలిపేసుకోండి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకుందాము. ఇలా చికెన్ వేసిన తర్వాత ఈ స్పైసెస్ చికెన్కి బాగా పట్టేలా అంతా చక్కగా మిక్స్ చేసుకోండి. ఇలా అంతా బాగా కలుపుకుంటూ ఒక రెండు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి. ఇలా రెండు నిమిషాలు ఉడికించుకున్నట్లయితే ఈ చికెన్లో నుంచి ఇలా వాటర్ అనేది రిలీజ్ అవుతుందన్నమాట. చూడండి, ఇందులో మనము వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. ఇలా ఉడికించుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి పది నిమిషాల వరకు లో ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. మీరు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండొచ్చండి, అంటే అడుగు పట్టకుండా ఉంటుందన్నమాట. ఈలోపు మనము ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి రెండు టీ స్పూన్ల ధనియాలను వేసుకుందాము. అలాగే పావు టీ స్పూన్ వరకు మిరియాలను కూడా వేసుకుందాము. నెక్స్ట్ నాలుగైదు లవంగాలు, అలాగే ఒక ఇంచు దాల్చిన చెక్క, సగం అనాస పువ్వు. ఇది ఘాటు ఎక్కువగా ఉంటుంది కాబట్టి సగం వేసుకోండి, సరిపోతుంది. తర్వాత వచ్చేసి రెండు యాలుకలు.
చిన్న ముక్క బిర్యానీ ఆకు, పెద్దది ఉంటే కట్ చేసి వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పుల నుంచి కొన్నింటిని ఇందులో వేసుకోండి, మిగతావైతే పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో తగినన్ని నీళ్ళని వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ మసాలా పేస్ట్ని రెడీగా పక్కన పెట్టుకోండి. ఈలోపు మనము చికెన్ ఉడికిందో లేదో చెక్ చేసుకుందాము. చూడండి, ఈ చికెన్లో మనకు వాటర్ అనేది ఇంకా ఉంది. ఈ వాటర్ అంతా డ్రైగా అయ్యేంత వరకు, అంటే నీళ్ళన్నీ ఇంకిపోయేంత వరకు మనం ఈ చికెన్ని మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి. మళ్ళీ మూత పెట్టేసి ఇలా బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి ఉడికించుకోండి. ఇక్కడ చూడండి, నీళ్ళన్నీ ఇంకిపోయాయి. ఇలా ఉడికించుకోవాలండి చికెన్ అయితే. ఇలా నీళ్ళన్నీ ఇంకిపోయేంత వరకు బాగా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని యాడ్ చేసుకుందాము. అలాగే మిక్సర్ జార్లోకి కొద్దిగా నీళ్ళని వేసి కడిగి ఆ వాటర్ని కూడా వేసేస్తున్నాను. నెక్స్ట్ ఇందులోకి రెండు పచ్చిమిరపకాయలని ఇలా నిలువుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా సాల్ట్ని వేసుకోండి. ఆల్రెడీ మనము చికెన్ ఉడికించుకున్నప్పుడు సాల్ట్ వేసామండి, కొద్దిగా చూసుకొని మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని అయితే వేసుకోండి. ఇప్పుడు ఈ స్పైసెస్ అన్నీ చికెన్కి బాగా పట్టేలా అంతా చక్కగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్ మీద ఈ చికెన్ దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఒక ఐదారు నిమిషాలు ఉడికించుకున్నట్లయితే చికెన్ మనకు ఇలా దగ్గరకు వచ్చేస్తుందండి. చూడండి, ఇలా బాగా దగ్గరకు వచ్చిన తర్వాత గ్యాస్ని సిమ్లో పెట్టేసుకొని ఇందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పుని యాడ్ చేసుకోండి. అలాగే సన్నగా తరిగిన కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. ఇంకా ఫైనల్గా కొద్దిగా బటర్, ఒక టేబుల్ స్పూన్ వరకు బటర్ని యాడ్ చేసుకోండి. ఇందులో మనం జీడిపప్పు వేసాం కాబట్టి బటర్ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, మంచి కాంబినేషన్. ఇప్పుడు లో ఫ్లేమ్ మీద మరో రెండు మూడు నిమిషాల వరకు ఈ చికెన్ని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకున్నట్లయితే చికెన్ మనకు ఈ విధంగా చక్కగా టేస్టీగా రెడీ అయిపోతుందన్నమాట. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనము పక్కకు తీసేసుకుందాము. ఇలా పక్కకు తీసుకున్న చికెన్ని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చూసారు కదా, ఎంత సింపుల్గా ఈ టేస్టీ చికెన్ ఫ్రైని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి రెసిపీ. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్ చేయండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం మా gareeb recipesని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.